కేంద్ర ప్రభుత్వ మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్స్ లో భాగమైన నేషనల్ హిందీ అడ్వైజర్ బోర్డు మెంబర్గా నియమితులైన మంగళగిరికి చెందిన గుంటూరు జిల్లా కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి కాండ్రు భాను కిషోర్ను బీజేపీ పట్టణ కార్యాలయంలో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మంగళగిరి పట్టణ అధ్యక్షుడు మునగాల నాగేశ్వరరావు, రాష్ట్ర weavers cell convener Jaggarapu Srinivasarao, OBC Morcha media cell convener Kovilakaru Rakesh G, BJP పట్టణ ఉపాధ్యక్షుడు బుద్దంటి రవికిరణ్, తుమ్మ శ్యామ్, మంగళగిరి పిఎసిఎస్ సభ్యుడు అందే శివశంకర్రావు, ఓబీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కొక్కిరాల యశోదకృష్ణ, ఎస్సీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి బి నరసింహారావు, పట్టణ ప్రధాన కార్యదర్శి కమలకృష్ణ, పద్మశాలి సంఘం రాష్ట్ర నాయకులు మునగపాటి వెంకటేశ్వరరావు, రూరల్ ఇన్ఛార్జ్ మణికంఠ, పట్టణ కార్యదర్శి పిల్లి నాగేశ్వరరావు, పట్టణ కోశాధికారి సంగెపు రామ మల్లేశ్వరరావు, జొన్నాదుల కృష్ణ, ఎన్ కృష్ణ తదితరులు పాల్గొని ఘనంగా సన్మానించారు. కాండ్రు భాను కిషోర్ కష్టించి పనిచేసిన కార్యకర్తలకు గుర్తింపు ఉంటుందనే దానికి నిదర్శనంగా భానుకిషోర్ కి నేషనల్ హిందీ అడ్వైజరీ బోర్డు మెంబర్ పదవి రావటం తార్కాణమని ఈ సందర్భంగా సీనియర్ నాయకులు పేర్కొన్నారు.